మన రావణ్ మహారాజ్ గారి వాళ్ళ మమ్మీ మనతో ఉన్నారు. telangana shakuntala గారు గుర్తొస్తున్నారు.
ఇయాల్టి సంధి నా ఇలాఖలో ఏ పోరు నోట్లో కానీ పోరన్ నోట్లో కానీ పేవా అని వినపడాలి. ఒక్కొక్కడిని గొడ్డలు తీసుకొని తుకడాలు తుకడాల కింద నరుకుతా. దీని తల్లే.
సోషల్ మీడియాలో మమ్మీని బొట్టు దుర్గమ్మ అంటారు.
మళ్ళీ అమ్మ ఎప్పుడు ఇంట్రడ్యూస్ అవుతున్నారు మాకు?
అమ్మ ఆల్రెడీ డ్రాగన్లో కన్ఫర్మ్ అయిపోయారు, ఎన్టీఆర్ గారి డ్రాగన్ సినిమాలో, అలాగే ప్యారడైస్.
ఓ ఓ సూపర్.
durga aishwarya కొడుకు రావణ్ కాదు, Raavan mother Durga Aishwarya అనే పేరు నా కొడుకు తెచ్చిపెట్టినందుకు
yeah, మీరు ఫస్ట్ రావణ్ అన్నను స్క్రీన్ మీద చూసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు యాజ్ ఎ మదర్ గా?
చాలా హ్యాపీగా కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నా కొడుకే, నేనేం చేయాలి, పక్కన వాళ్ళని కొట్టాలా గిల్లాలా గిచ్చాలా.
అమ్మ మన రావణ్ మహారాజ్ గారి వాళ్ళ మమ్మీ మనతో ఉన్నారు. అండ్ తను ఒక విలన్ గా అండ్ ఒక మంచి యాక్టర్ గా, ఒక రైటర్ గా, ఒక ప్రొడ్యూసర్ గా కూడా మనకందరికీ పరిచయం కదా. అలాంటి మంచి నటుడి వాళ్ళ మమ్మీ ఇలా మన స్టూడియోలో ఉన్నారు. అండ్ వాళ్ళ అబ్బాయికి ఇలా మంచి సక్సెస్ ని చూస్తున్నారు కదా, వాళ్ళ మమ్మీ ఫీలింగ్ ఏంటిది? అండ్ ఇంత మంచి నటుడు ఈ లక్షణాలు వచ్చినాయంటే కంపల్సరీ ఆ బ్లడ్ లోనే ఉంటుంది. అది వాళ్ళ మమ్మీలో కూడా ఆ నటన ఉందా లేదా? మళ్ళీ మమ్మీని ఎందుకు బయటికి ఇంకా సినిమాలోకి ఛాన్స్ కోసం ఎందుకు ఆఫర్లు వచ్చినా కూడా రిజెక్ట్ చేస్తారా, లేకుంటే అమ్మ ఏమైనా ప్రయత్నం చేస్తారా? తన మాటలు అడిగితే ప్రయత్నిద్దాం. ఇప్పుడు వాళ్ళ మమ్మీ మనకు durga aishwarya గారు మనతో ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే అన్న, మళ్ళోసారి ఎలా ఉన్నారు?
నమస్తే తమ్ముడు.
అమ్మగారు ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఇంతసేపు ఎక్కడ వెళ్ళారు మీరు? లేట్ ఎందుకైంది రావడానికి? ఇద్దరిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నా నేను. అన్న ఇంటర్వ్యూ అయిపోయింది. ఇప్పుడు మీ గురించి తెలుసుకోవాలి. చాలా మంచి నటన, డైలాగ్స్ మాత్రం విపరీతంగా చెప్తున్నారు. డైలాగ్కి అలసట ఉంటుందేమో కానీ చెప్పేయానికి అలసట లేదు, పేపర్ అయిపోతే డైలాగ్ది అంత బాగా చెప్తున్నారు. అయితే నాకు డౌట్ వచ్చింది, మీ నుంచలే ఉండొచ్చు ఆ బ్రీడ్ అని అనుకుంటున్నాను నేను, నటన అనేది. మీకు కూడా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అమ్మా?
ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు మా బాబు చేస్తున్నాడు కాబట్టి చెయ్యొచ్చని వస్తుంది.
ఓకే. కానీ చాలా వరకు సహజంగా తల్లిదండ్రుల్లో చేసిన తర్వాత పిల్లలకు అంటారు, కానీ పిల్లల్ని చూసి మీరు ఇన్స్పిరేషన్ అయ్యారు.
అంతే.
సూపర్. ఓకే అమ్మా, డైలాగ్స్ ఏమన్నా చెప్తారమ్మా? ఒక డైలాగ్ చూస్తే మీరు నాకు telangana shakuntala గారు గుర్తొస్తున్నారు. ఒకటి చెప్తారా ఏదైనా డైలాగ్?
అర్రే ఇవాళ రేపు ఏ పోరి నోట్లో చూసినా పోరన్ నోట్లో చూసినా ప్రేమ ఇదొక సోకైపోయినది. ఏంది ప్రేమ లేకపోతే బతకమా, ప్రేమ లేకపోతే పెరగమా? మేం బతకలే, మేం పెరగలే. ఇవాళ సంధి నా ఇలాఖలో ఏ పోరు నోట్లో కానీ పోరన్ నోట్లో కానీ పేవా అని వినపడాలి. ఒక్కొక్కడిని గొడ్డలు తీసుకొని తుకడాలు తుకడాల కింద నరుకుతా. దీని తల్లే.
అమ్మా! చూస్తే సైలెంట్‌గా ఉన్నారు. డైలాగ్ అనంగానే వచ్చేసిర్రు. <laughs> సూపర్. ఓకే. అంటే అన్నని చూసిన తర్వాత నేర్చుకోవాలి. నేను కూడా ఆర్టిస్ట్ కావాలనుకున్నారా? లేకుంటే ఏంటిదమ్మా మీది?
ఆయన చూసాకనే.
ఓకే.
ఫస్ట్ టైం లేదు.
హ్మ్.
నాకు 2001లో అడిగారు.
హ్మ్. ఓకే.
జయప్రద మేడం మాకు బాగా తెలుసు.
హీరోయిన్ జయప్రద గారు. ఓహ్!
అయితే మూవీస్‌లో రమ్మని అడిగారు. అప్పుడు బావుంటే సన్నగా ఉంటే తర్వాత అప్పుడు నాకు 23 ఇయర్సే.
హుహు. ఓకే.
అయితే రాజకీయం ఒకటి, సినిమా ఫీల్డ్ ఒకటి నాకు ఇష్టం లేదు.
హ్మ్.
నేను బ్యూటీషియన్ని, బ్యూటీ ఫీల్డే ఇష్టము.
ఓకే.
కష్టపడి అందులో కూడా కష్టపడే కానీ నాకు భయము.
హ్మ్.
ఈ ఫీల్డ్‌లో ఇలా విన్నాను, ఆ ఫీల్డ్‌లో అలా విన్నాను, బావుండరేమో అని చెప్పేసి ఒక భ్రమలో ఉన్నా.
ఓకే.
తర్వాత ఇప్పుడు నా కొడుకే వెళ్ళేటప్పటికి అలా ఉండదు అని చెప్పేసి ఇప్పుడు చూస్తున్నాను కాబట్టి ఎలాగో ఇష్టం పెరిగింది.
హ్మ్.
ఇంకా మా బాబు త్రూ నాకు అవకాశాలు వస్తున్నాయి.
ఓకే. ఓహ్! బాబు త్రూ వస్తున్నాయి.
బాబు త్రూవే, నాకు స్వయంగా ఏం తెలియదు, ఎవరు తెలియదు.
హ్మ్. అవునవును. ఓకే.
ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాము. బాబు అంటాడు డైలాగులు అవి నేర్చుకోమని చెప్పినందుకు కొన్ని డైలాగులు నేర్చుకోవడము చేసి వస్తూనే ఉంటాం మూవీస్.
హ్మ్. ఓకే. నేను చాలా ఇంటర్వ్యూస్ చేశానమ్మా. చాలా మంది వస్తే అంటారు నార్మల్ టిక్లీ పెట్టుకుంటుంటారు, అది చేస్తుర్రు. కానీ మిమ్మల్ని చూస్తేనప్పుడల్లా బొట్టు గురించి అడగాలని ఉంది. ఇంత ఓపికగా డిజైన్ అదంతా చేసుకున్నారు. చాలా బాగుందమ్మా. నిండుగా ఉన్నారు.
నేను బొట్టు ట్రైనింగ్ చేసేటప్పుడు బొట్టు పెట్టడానికి ఎదురుగా మనుషులు ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు పెట్టించుకునేవాళ్ళు కాదు.
ఓకే.
కొంతమంది ఉంటారు, కొంత ఆ టైంలో ఎవరు ఉండరు. నేను ప్రాక్టీస్ చేయాలి, ఇలాగే నెయిల్స్ది కానీ లాట్ కానీ బొట్టుది కానీ ప్రాక్టీస్ చేసేటప్పుడు వాళ్ళకి ఎవరికో చేసే బదులు అద్దం ఎదురుగానే ఉంటుండే, నేనే నా మొహం మీద ప్రాక్టీస్ చేస్తుంటే అట్లాగా అలవాటైంది.
హ్మ్. ఓకే. హ్మ్.
డైలీ ఈరోజు ఎలా వస్తుందా మేడం, ఈరోజు ఏ బొట్టు పెట్టుకొస్తుందా, నా డ్రెస్ ఏ కలర్ ఉంటుందో అలాగా మ్యాచింగ్ నా బొట్టులో వచ్చేటట్టు చూసుకుంటాను.
ఓహ్!
ఏ రోజు ఉండే బొట్టు రేపు ఉండదు,
ఓకే.
ఇవాళ ఉండేది రేపు ఉండదు.
డైలీ కొత్తగా ఉంటుంది.
హ్మ్.
సోషల్ మీడియాలో మమ్మీని బొట్టు దుర్గమ్మ అంటారు.
ఓకే.
వాళ్ళు పెట్టేశారు పేరు.
<laughs> అచ్చచ్చా!
అంటే ఇంత బొట్టు ఎవరు పెట్టరు,
ఫ్యాన్ పేజ్ కూడా ఉంది, బొట్టు దుర్గమ్మ ఫ్యాన్ పేజ్.
ఓకే. కానీ శారీకి మళ్ళీ మీ బొట్టుకి మ్యాచ్ అయినాయి. కలర్స్ ఏమున్నాయి అక్కడ ఉన్నాయి.
అవే కలర్స్ పెడతాను.
ఓకే.
ఏది ఉంటే నా డ్రెస్లో ఉన్న కలర్స్ నా బొట్టులో వచ్చేటట్టు చూసుకుంటా.
ఓకే.
నేను అక్కడ దాకా వెళ్ళే వరకు తెలియదు నేను ఈరోజు ఏ బొట్టు పెడతాను అని.
ఆహా!
అట్లా పార్లర్కి వెళ్ళేదాన్ని, ఇలాగే రెడీ అయ్యి వెళ్తాను. ఇంకా అట్లాగే కంటిన్యూ అయింది. ఇప్పుడు సినీ ఫీల్డ్లో కూడా అది చూసి ఇంకా బాగా ఇష్టపడతారు.
ఓకే. కానీ మీ ఫ్యాన్స్ మీతోని బ్యూటీషియన్ చేయించుకునే వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు ఇప్పుడు? మీరు చేస్తలేరు కదా!
అవును,
చాలా
ఆపేసిండ్రు కదా!
చేయట్లేదు.
మంది ఫీల్ అయిపోతారు.
నా స్టూడెంట్స్ నేర్చుకున్న వాళ్ళు
మొత్తం అందరు ఎన్ఆర్ఐస్, ఎయిర్ హోస్టర్స్,
ఆ!
అంతటా ఉన్నారు. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఒక
ఎమ్మెల్యేస్.
హుహు.
ప్లేస్ కాదు, అంతటా ఉన్నారు.
ఓకే.
అందుకని వాళ్ళ త్రూ నా పని వెళ్ళిందని అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం నా ఫీల్డ్ అంటే.
హ్మ్. ఓకే.
ఇష్టపడ్డాను కాబట్టి అంత కష్టమైనా చేశాను, అలాగే దాంట్లోనే పైకొచ్చాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ ఫీల్డ్ని నేను ఫస్ట్ ఇష్టపడలేదు.
హుహు.
మా బాబుని చూస్తున్నాను కాబట్టి నేను కూడా ఇష్టపడి వచ్చాను.
ఓకే.
దీన్ని కూడా ఇష్టపడుతున్నాను కాబట్టి దీంట్లో కూడా సక్సెస్ వస్తుంది అని నేను ఆశిస్తున్నాను.
ఓహ్! షూర్. కంపల్సరీ. మంచి మనసుతో ఎక్కడ ఉంటే అక్కడ సక్సెస్ కంపల్సరీ ఉంటది. ఎలా మళ్ళీ అమ్మని ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తుర్రు? మూవీయా? సీరియలా? ఏంటిది?
సీరియల్స్ కాదు, చాలా మంది సీరియల్స్ అడిగారు కానీ ఆ పర్సనాలిటీ సీరియల్కి సెట్ అయ్యేది కాదు.
ఓకే. అవును. హ్మ్.
మనం అన్నీ హ్యూజ్ కాబట్టి నెక్స్ట్
ఫస్ట్ సినిమా, తర్వాత సీరియల్.
ఆ! ఓకే.
సీరియల్ లేదు లేదు
ఫస్ట్ అయితే సినిమా.
సినిమాలు చేయండి. అప్పటికి మీరు బెడ్ మీద ఉంటారు కదా!
సీరియల్ వద్దొద్దు.
చాతగానప్పుడు. అప్పుడు అమ్మమ్మలాగా చేయండి దాంట్లో.
<laughs>
అప్పుడు వాళ్ళకుండా మీకు రిస్క్ ఉండదు.
<laughs>
ఇంత టాలెంట్ డైలాగ్ బాగా చెప్పారది.
ట్రైనింగ్
ఆ! ఓహ్!
ఊరుకోడు.
<laughs>
ఆ!
సరిగా రాకపోతే ఊరుకోడు.
పర్ఫెక్షన్ వచ్చేదాకా చేపిస్తూనే ఉంటా.
మా చిన్న బాబున్నాడు. మా చిన్న బాబు వాళ్ళ బాబు.
హ్మ్.
మా తమ్ముడు ఉన్నాడు చిన్న మోకేత్ అని, వాడికి కూడా నేర్పించిన.
తను ఎంత బాగా యాక్ట్ చేస్తాడంటే ఈయననే కారణం.
ఓహ్! హ్మ్.
అంటే ఉండి వచ్చేవరకి ఊరుకోడు.
అవి నా వీడియో వైరల్ అయింది, నానో అంట అంటాడు, మస్తు వైరల్, 1 మిలియన్ పోయింది
అవునవును.
తను కూడా వచ్చేవాడు కానీ
అది.
Okay.
స్కూల్కి వెళ్ళిండు.
స్కూల్‌కెళ్ళాడు.
Okay.
Next బాబుని కూడా ఇంట్రడ్యూస్ చేసి అందరూ, తమ్ముడు కూడా యాక్టింగ్
Sure. Sure.
ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ చేయాలన్నది ఆయన కోరిక.
చేస్తాడు, ఉంటుంది నాకు.
ఏదైనా ఏదైనా పొందాను అంటే అది మనమే సుఖపడదాము, మనమే పొందుదాము, మనమే ఎంజాయ్ చేద్దాము, మనమే అవకాశాలు తీసుకుందాము.
ఓకే.
ఆ టైప్ మనిషి కాదు.
అదే. అదే.
నాకున్న మనసే నేనుంటూ అందరికి నలుగురికి ఎలాగా ఉపయోగపడాలి, ఎవరికైనా ఎలా సహాయం చేయాలి, డబ్బు సహాయం లేకపోయినా మాట సహాయమైనా చేయాలని నా కోరిక. నేను అలాగే చేస్తుంటి.
హ్మ్.
అదే కంటే ఎక్కువగా నా బాబుకొచ్చినయి ఏంటంటే, ఆయనకొచ్చిన అవకాశాలు ఆయన లేకపోయినా మూవీలో కూడా వేరే వాళ్ళకి రిఫర్ చేసి పంపిస్తారు.
ఓహ్! అవునవును. విన్నా నేను గూడా అది. యెస్.
అలాగనే నాకు కూడా వచ్చింది.
సూపర్.
మదర్ ఒకలాగా, తమ్ముడు ఒకలాగా, ఇంకో ఫ్రెండ్ ఒకలాగా అలా కాదు.
ఓహ్!
అందరు నా వాళ్ళే అని అనుకుంటాడు.
అందరొకటి. వావ్!
నేను అలాగే అనుకుంటాను.
సూపర్.
నా నేచరే వచ్చింది. స్టైల్ కొట్టడము, రెడీ అవ్వడం అదంతా కూడా మా బాబుకి నా నుంచే వచ్చింది.
<laughs> ఆ!
మా
ఓకే.
అట్లా.
ఖాందాన్లో మేమే ఉంటాం ఇద్దరం.
అచ్చా! ఫ్రెండ్స్ లాగుంటారు కదా!
అంటే
ఆహాహా! ఇంత రెడీ అవ్వడం మేమిద్దరమే
ఆ!
హ్యూజ్గా రెడీ అవ్వడం
అవుతాము.
ఓకే. ఓహో!
ఫస్ట్‌లో ఏంట్రా ఇలా ఉంది అనంగా నాకు ఏ హీరోయిన్నో చూసి ఎందుకు,
మా మమ్మీ నేను.
అవును.
మనమే బ్రతికినది ఒక్క జీవితము.
అవును.
బ్రతికేది అంతకాలము మనల్ని మనమే హీరోయిన్ అనుకోవాలి. మనల్ని మనమే అన్నీ అనుకోవాలి.
అన్ని సెలబ్రిటీ అన్నీ అనుకోని చేసుకోవాలి.
ఆ!
సూపర్.
అలా అదే పనికొచ్చింది ఇవాళ.
నైస్. నైస్.
యా,
సూపర్. మళ్ళీ అమ్మ ఎప్పుడు ఇంట్రొడ్యూస్ అవుతున్నారు మాకు?
అమ్మ ఆల్రెడీ డ్రాగన్లో కన్ఫర్మ్ అయిపోయారు, ఎన్టీఆర్ గారి డ్రాగన్ సినిమాలో.
ఓహ్! ఓహ్!
అలాగే ప్యారడైస్, నెక్స్ట్ నితిన్ ఫిలిం, ఈ 3 ఫిలిమ్స్లో కన్ఫర్మ్ అయ్యారు.
సూపర్. హ్మ్. ఓహ్! ఓకే.
డేట్స్ రావాలి.
హ్మ్.
యా,
డేట్స్ కోసం వెయిటింగ్.
హ్మ్.
ఇప్పుడు ఆ క్యారెక్టర్ ఉన్నప్పుడే డేట్స్ ఇస్తారు కదా, అప్పుడే వస్తుంది అనమాట.
అవునవును. వాస్తవం.
ఫిల్మ్స్ కూడా ఏది చేయాలి? ఎలా ఉంటుంది?
ఏది చేయకూడదు.
అనేది చెప్తారు బాబే.
ఆహా! ఓకే.
ఇది చిన్న మూవీ, లేకపోతే అది బాగోదు, లేకపోతే ఇందులో క్యారెక్టర్ బావుందా?
హ్మ్.
ఒకసారి నువ్వు డాక్టర్ క్యారెక్టర్ చేస్తే నీకు డాక్టరే ఇస్తారు, పోలీస్ క్యారెక్టర్ చేస్తే పోలీసే ఇస్తారు, ఒక రౌడీ షీటర్ చేస్తే అదే ఇస్తారు.
అవును. వాస్తవం అది. అది మైండ్‌లో పెట్టేసుకోవాలి. అవును.
ఆర్టిస్ట్ అంటే అది కాదు కదా,
యెస్.
అందులో గూడా అన్ని విలనే అడుగుతున్నారు నన్ను కూడా.
మల్టిపుల్ చేయాలి, అది బెస్ట్.
ఓకే.
ఆ!
ఆ!
మనకు అది సెట్ అవుతుంది, అది వెళ్ళొచ్చు. అందుకనే ఓన్లీ అదే విలన్ది చేపిస్తున్నాం.
హ్మ్.
అందరిని కొట్టొచ్చు విలన్‌గా ఉంటే.
ఇప్పుడు హీరోయిన్ telangana shakuntala లేరు,
అహా! ఆయనకిష్టం అనమాట.
అవునవును.
ఆవిడ ఎంత పెద్ద యాక్టర్, ఆ రీప్లేస్మెంట్ మమ్మీతో చేపించాలని నేను ఇదంతా చేసింది.
రీప్లేస్ చేయాలి. అవును. వావ్! Nice thought. And ఇంకొకటి, మీరిప్పుడు మూవీస్‌లో వెళ్తారు కదా! మళ్ళీ తను రావాలా? మీరు ఒక్కరైనా వెళ్తారా?
ఒక్కదాన్నే వెళ్తాను. హ్మ్.
ఒక్కరు వెళ్తారు.
ఇద్దరికి ఒకే టైంలో షూట్ ఉంటే
బాయ్ ఉంటాడు వెనక, మమ్మీ వెళ్తుంది, కార్
హ్మ్.
బాయ్ ఉంటాడు.
హ్మ్.
ఇంకా వెళ్తాను.
తీసుకొని వెళ్ళిపోతారు.
మళ్ళీ కెమెరా ఫేసింగ్ ఇవన్నీ కొత్త కదమ్మా, ఎలా?
ఆ! ఆల్రెడీ చేశాను.
చేశారా?
ఆ!
ఓకే.
వెబ్ సిరీస్ చేశారు మమ్మీ.
వెబ్ సీరీస్ చేశారు.
యా,
వెబ్ సీరీస్ ఎప్పటినుంచి చేస్తున్నాను? లాక్‌డౌన్ నుంచి చేస్తున్నాను.
హుహు.
హ్మ్.
సూపర్. యాక్టింగ్‌లో ఉన్నారనమాట.
హ్మ్. కాకపోతే మూవీస్‌లో ఇప్పుడు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడంటే దగ్గర దగ్గర ఎన్టీఆర్ మూవీస్ నుంచే
ఏది
ప్రశాంత్ నీల్ సారు అక్కడి నుంచి.
అక్కడి నుంచి
ఓకే. అండ్ చాలా మందికి పిల్లలు ఎదిగినప్పుడు కొంచెం మంచిగుంటది. కానీ ఇంకా పేరు తెచ్చుకొని ఇంకా హ్యాపీగా ఫీల్ అయితారు. మీరు రావణన్నని చూసిన తర్వాత ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు. అంటే రావణ్ మహారాజు వాళ్ళ మమ్మీ మీరు అన్నట్టు కూడా పేరు చెప్తుంటారు కొంతమంది. అప్పుడు ఎలా ఫీల్ అయితారు? అంటే తల్లిదండ్రుల పేర్లు పక్కన తర్వాత పిల్లల పేరు వస్తది.
చాలా హ్యాపీగా.
కానీ పిల్లల పేరుతోని తల్లిదండ్రులు రికగ్నైజ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తది తల్లిదండ్రులకు.
ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఎక్కడ పాడైపోతారో, చదువుకోరు, దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే పాడైపోతారు అలా విన్న నేను, ఇప్పుడు పెద్దయ్యి ఆయన స్వయంగా నేర్చుకొని తనే సినిమా ఫీల్డ్‌లోకొచ్చి ఆ స్క్రీన్ మీద అలా కనిపించగానే నేను అనుకుందంతా ఎటుపోయింది అన్నట్టు అనిపించింది.
అవును.
చాలా సంతోషపడ్డాను.
హ్మ్.
నేను అనుకోకుండానే నాకు ఇంతటి సంతోషాన్ని ఇచ్చిన నా కొడుకు చేసే పని ప్రతీదీ తను ఆలోచించి చేస్తాడని అప్పటి నుంచి నమ్మడము, తర్వాత ఆయన చెప్పింది ఏదైనా బావుంటుందని అనుకుంటా. అలాగే ఉంది కూడా చేసి చూపించాడు.
ఓహ్!
నేను చాలా హ్యాపీగా ఐశ్వర్య, durga aishwarya కొడుకు రావణ్ కాదు, Raavan mother Durga Aishwarya అనే పేరు నా కొడుకు తెచ్చిపెట్టినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
యెస్. yes. వావ్!
మీ పిల్లల్ని కూడా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ఫీల్డ్‌లో వాళ్ళు ఏదైనా కోరితే దానికి ఎంకరేజ్ చేయమని అడుగుతాను.
యెస్.
కొంతమంది దాన్ని నిలబెట్టుకోకపోతే కష్టం, కానీ నిలబెట్టుకుంటే ఇలాగా అయి చూపిస్తారు.
అవును. అవును.
దానికి ఉదాహరణ నా కొడుకే.
యాహ్! కానీ మీరు పెట్టిన పేరు గాకుండా వాళ్ళ ఫ్యాన్స్ పెట్టిన పేరుతోని ఇవాళ మొత్తం పాపులర్ అయిపోయారు.
అవును. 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 అవును.
<chuckles> అట్లా పిలిచినప్పుడు ఒప్పుకున్నారా మళ్ళీ మీరు?
నాకు చాలా నచ్చింది.
ఆ!
ఆయన దానికి తగినట్టే ఉంటారు కానీ మనమే మనం పిలవలేం కదా!
అవును.
ఎవరన్నా పిలుస్తుంటే కరెక్ట్‌గా అలా ఎలా పెట్టారు అనిపించింది.
హ్మ్. ఓకే.
అసలు రావణ్, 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 రావణ్. ఇంకా రావణ్ మహారాజ్
సూపర్.
పేరుకు తగ్గట్టు మనిషి ఉండాలి కదా.
అలాగా.
అవును. <chuckles> పేరు కూడా న్యాయం చేశారు.
ఎప్పుడు అలాగే ఉంటారు.
హ్మ్.
ఇంకా ఆ పేరు కూడా బాగా నచ్చింది.
హ్మ్.
తనకి కలిసొచ్చింది కూడా ఆ పేరనమాట.
అదే. ఓకే. నైస్. అంటే మనం అవునవును.
కొన్ని పేర్లు కలిసి రావు కదా! తనకి చాలా బావుంది.
కానీ కొన్ని మూవీస్ మనం చూస్తున్నప్పుడు ఎవరినో చూసి మనం చప్పట్లు కొడతాం, నవ్వుకుంటాం గదా! మీరు ఫస్ట్ రావణన్నను స్క్రీన్ మీద చూసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు? యాస్ ఎ మదర్‌గా?
చాలా హ్యాపీగా కంట్లో నీళ్ళొచ్చేస్తున్నాయి.
<chuckles> ఆ!
నా కొడుకేనా, నేనేం చేయాలి, పక్కనోళ్ళని కొట్టాలా, గిల్లాలా, గిచ్చాలా నాకు తెలియట్లేదు.
అమ్మో! ఆ!
అలా ఉండిందనమాట.
హ్మ్.
వెంటనే నా కొడుకుని గట్టిగా వాటేసుకొని చాలా thanks నాన్న.
ఒక అర్ధ గంట పట్టుకుంది.
చాలా thanks నాన్న అని పట్టుకొని ఏడవడము అలా చేసి, ఈ చాలు నాన్న ఈ జన్మకు అని చెప్పా.
హ్మ్. ఓహ్!
ఒక్క సినిమాలో చూసే.
అవును.
ఇంకా చాలా సినిమాలు వస్తుంటే అందరికంటే ఎక్కువ నేనే హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓహ్! సూపర్. అండ్
మన ఎదురుంగా మన పిల్లలు ఎదుగుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరు.
కానీ మనం ఇంట్రెస్ట్ ఉన్నా గూడా మన పిల్లగాళ్ళ అవసరం బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్‌ని బట్టి మనం పంపిస్తున్నాం గదా!
అవును.
కానీ ఫ్యామిలీ వాళ్ళు అనేటవాళ్ళు, ఏంది మీ అబ్బాయి మూవీస్‌కెళ్తున్నాడు, ఏంది మీ అబ్బాయి ఇది చేస్తున్నాడు, ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా బిజినెస్ అని అంటుంటారు.
అవును.
అంటే మనకిష్టమున్నా కూడా సరౌండింగ్స్ వల్ల ఇవాళ మనం జరిగేది సొసైటీలో అదే.
అవును. అవును.
తల్లిదండ్రులకు ఇష్టమున్నా కూడా బయట వాళ్ళ గురించి, సమాజం కోసం భయపడి పిల్లల టాలెంట్‌ని తొక్కేస్తున్నారు.
అవును.
అవును,
అలాంటి ఇన్సిడెంట్స్ మీకు ఎదురైనాయమ్మా?
అలా అంటారు.
హ్మ్.
ఎందుకు ఆయన అన్నాడనుకో, నువ్వెందుకు ఎంకరేజ్ చేస్తున్నావు? నువ్వెందుకు ఇలా అంటే, నాకు తెలుసు. కష్టపడేవాడికి ఎప్పటికైనా సక్సెస్ ఉంటుంది. అది నేను నమ్ముతాను. ఎందుకంటే నా పనిలో నేను అలాగే ఎంతోమంది అప్పుడు పార్లర్ లేదు.
అవును.
లేనప్పుడు అందరూ కామెంట్ చేశారు. ఏంటి ఈ పని చేస్తుందని. దాంట్లో కష్టపడ్డాను. అందులో నేను పైకొచ్చాను. అలాగే నా కొడుకును ఎంచుకున్న ఆ దారిలో కూడా ఆయన పైకొస్తాడని నమ్మాను.
హ్మ్.
అది చేసి చూపిచ్చాడు. చెప్పిన వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. ఓకే.
<chuckles> అవును.
అంటే కొంతమందికి ఇది నిజమే అది చెప్తారు. నేనేం ఫీల్ అవ్వలేదు. నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది. ఆయన చేసి చూపిస్తాడు అనుకున్నా, చేసి చూపిచ్చాడు. ఈరోజు అందరూ హ్యాపీగా ఫీల్ అయితారు.
నైస్.
నేను ఇంకా చాలా హ్యాపీ. అన్న వాళ్ళతో సహా.
ఓహ్! సూపర్.
హ్మ్.
కానీ అన్న చాలా వరకు నాకు డౌటేస్తది. మనం ఏ విషయమైనా కూడా మన ఇంట్లో సంభాషణ జరిగినా కూడా, ఎవరైనా లవ్ చేసినా అన్నా కూడా, ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా, ఆ నలుగురని అంటారు. నలుగురు చూస్తే ఏమంటారు? ఆ నలుగురు అసలు ఎవరు?
అవును.
నేను పట్టించుకోను కదా.
ఆ! అది అసలు ఏంటిది? ఎందుకంటే చాలా మంది
నాకుంటుంది.
ఎవడో ఏదో అనుకుంటాడంటే మనం ఇంత దాకా రాలేము.
హ్మ్.
ఫస్ట్ అది వదిలే పక్కకి.
ఆ!
నువ్వేదనుకుంటున్నావు అది ముఖ్యం.
హ్మ్.
వాడు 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 ఏదనుకుంటే వాడి కర్మ వాడు పోతాడు.
ప్రతి ఇంట్లో వింటా ఈ డైలాగ్ నేను. మమ్మీ ఇది చేయాలి, డ్యాడీ ఇది చేయాలి అని ఆ నలుగురు ఏమంటారు?
నేను కూడా ఆ నలుగురు ఏమంటారు, ఎవరా నలుగురు,
నలుగురు చూస్తే ఏమంటారు?
ఆ భయం ఉండాలి. అది
ఆ నలుగురు మాట్లాడినప్పుడు
ప్రతి దాంట్లో ఉండొద్దు కదా!
ప్రతి దాంట్లో ఉంటది. కానీ నలుగురు కోసమే మనం ఏంటంటే ఏదన్నా అన్నా కూడా నలుగురు, ఏదన్నా విన్నా నలుగురు పట్టుకుని ఒక మాట అనేస్తారు.
అవునంటారు.
వీళ్ళేంట్రా ఇలాగా అని చెప్పేసి ఏదన్నా అంటారేమోనని నలుగురికి భయపడితేనే ఆ నలుగురు కోసమైనా మనం కష్టపడతాము.
యెస్.
వాళ్ళలో ఎదిగి చూపించాలన్న కసి కూడా వస్తుంది. ఆ నలుగురు లేకపోతే మనల్ని ఎవరు చూస్తారు?
హ్మ్. ఓకే.
ఇది కూడా కరెక్టే.
కానీ మంచికైతే అది ఓకే.
ఆ!
కానీ పాపము వాళ్ళ పిల్లలకి అడ్డయిపోతుంది చాలా వరకు
చెడు మనకి
ఒక విషయం చెప్తా,
టాలెంట్‌కి. హ్మ్.
ఈ నెగిటివిటీ లేకపోతే నీలో ఆ రగలదు,
పాజిటివ్ బయటికి రాదు.
ఆ కసి రాదు.
ఆ కసి రాదు నిజంగా.
రాదు.
కసి రాదు.
యెస్.
ఆ కసి వచ్చే వీళ్ళని పక్కన పెట్టినా నేను.
ఇప్పుడు నేను నలుగురు అనబట్టే, ఆ నలుగురు మా మమ్మీని మమ్మీ అనే కాదు, నేను నాకు అనలేదు ఎవరు.
అవును.
కానీ అంటారన్నట్టుగా నేను చెప్తేనే చేసి చూపిచ్చాడు కదా!
అవును.
మరి చాలు. ఆ నలుగురిలో నిలబడి చూపిస్తేనే కదా మన గౌరవం.
అవును.
మన ఒక్కళ్ళ కోసం కాదుగా మనం బతికేది.
హ్మ్. యెస్.
నలుగురిలో శభాష్ అనేటట్టు కూడా బతకాల.
హ్మ్.
ఏదైనా సంపాదించాలన్న ఆస్తులు ఇవన్నీ కష్టపడ్డానికి మనకి ధైర్యాన్ని కానీ, కోపం గానీ, కసి గాని ఎలా వస్తుంది?
అవును.
నలుగురిలో నిలబడాలి, నలుగురిలో ఫస్ట్ కారు కొనాలి, నలుగురిలో ఫస్ట్ ఇల్లు కొనాలి, సంపాదించాలి, వాళ్ళ ముందు ఎదిగి చూపించాలి.
వావ్!
అదంతా కసే కదా! నలుగురు అంటారని. అది సిగ్గు ఏదో అంటారు కదా!
అవునవును.
దానికోసమే అంతా చేసేది.
పరువు అవి అన్నీ వస్తాయి డైలాగులు ఆ టైంలో.
హ్మ్.
పరువు, ప్రతిష్ట,
దానికోసమే.
మర్యాద,
ప్రతిష్ట,
దానికి ఇప్పుడు వాళ్ళలో పరువు మర్యాదగా తర్వాత గౌరవంగా బతకాలని మనము కష్టపడి సంపాదిస్తాము.
ప్రతిష్ట. అవును.
అలా ఆ కసి లేకపోతే ఎలాగా?
యెస్.
అంతే.
కసి.
కసి, కసి.
ఏ చిన్న పనిలో గాని, పెద్ద పనిలో గాని ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళేంది అని అనుకుంటే మనం పైకి రాము.
హ్మ్. అవునవును.
వాళ్ళు అన్నప్పుడు పౌరుషం వస్తుంది చూడు, వాళ్ళు అనకపోతే ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే. హ్మ్. హ్మ్. నిజం, వాస్తవం. నిలబెట్టాలని ఉంటది.
దాని మీద నిలబడతాం అన్నమాట.
అవును. ఓకే.
అంతే.
మా రావణన్న మీద నచ్చిందేంటిది మీకు? యాస్ ఎ కొడుకు కాదు, ఆర్టిస్ట్‌గా చెప్పండి.
ఆర్టిస్ట్‌గా చూస్తే ఏదన్నా సరే, ఎంతమందిలో ఉన్నా సరే, ఆయన ఏ ట్రైనింగ్ తీసుకోకపోయినా ట్రైనింగ్ ఏం లేదు.
హ్మ్. ఓహ్! ట్రైనింగ్ లేదు.
ఆహా!
సెల్ఫ్.
సో, సెల్ఫ్‌గానే ఇన్‌కమ్ ట్రైనింగ్ ఉంటే ఈ ఆ!
ఆ! ట్రైనింగ్ లేదసలు. ఎక్కడ ఏ ట్రైనింగ్
అవసరం లేదు మనకి.
అదే.
చేయలేదు.
అదే. ఓకే.
చేసింది అలా చూసింది చూసినట్టు చేసి చూపిస్తాడు.
ఓహ్!
అంతమందిలో నెగ్గుకొని రావడం అంటే, నేను స్కూలుకి తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళలేదు.
హ్మ్.
మేమంతా దగ్గరుండి చేసింది కాదు.
ఓకే.
అది నచ్చింది. ఆ డేరింగ్ అండ్ తర్వాత డాషింగ్ అంటారు గదా!
అవునవును.
అది నచ్చింది.
ఓకే.
తర్వాత మంచోడు.
హ్మ్.
అసల ఇంత అంటే చెప్పకూడదు.
<chuckles> అదే.
అంత మంచి కొడుకనమాట.
హ్మ్.
నా ఇద్దరు కొడుకులు చాలా మంచివాళ్ళు.
ఓకే.
అంటే నేనుంటాను స్వీట్‌గా, నన్ను చూస్తే గంభీరంగా అంటారు.
అవును.
నేను నాతో మాట్లాడితే గాని తెలుస్తుంది ఏంటి అనేది.
హ్మ్.
అదే ప్రేమ నా పిల్లలకొచ్చింది.
ఓకే.
కటౌట్ అలా ఉంటుందంతే.
హ్మ్. ఓకే. ఎవరి కటౌట్ అసలిది?
నాదే.
<chuckles> మీదేనా?
ఆ!
ఏం చేయాలే?
ఆ!
<laughs> ఓకే.
మా అమ్మమ్మల తాతల నుంచి ఉందది.
హుహు.
అమ్మమ్మ వాళ్ళ నుంచి అమ్మమ్మ, మా మేనమామలకి, మా ఇద్దరు అన్నలకి, తర్వాత అదే కటౌట్ నాది.
ఓహ్! హ్మ్.
నా తర్వాత నా పిల్లలు, నా మనవడు, మనవరాళ్ళకి.
అందరం అందరం హ్యూజ్గా ఉంటాం, రాయల్గా ఉంటాం.
ఓహ్! హ్మ్.
మనవడు, మనవరాళ్ళకి కూడా ఇదే కటౌట్.
ఓకే.
ఎక్కడి నుంచో వస్తుందిది.
కంటిన్యూ అదే ఉంది.
హ్మ్.
కానీ నిలబెట్టుకున్నాడు. కటౌట్‌కి తగ్గట్టు ఉన్నారు. కొంతమంది కటౌట్ ఉన్నా కూడా మ్యాటర్ ఉండదు.
అవును. అవునవును.
కానీ కటౌట్‌కి దగ్గర ఆ గంభీరం అది అంతా బాగుంది.
ఎస్,
నిజంగా.
ఆ కటౌట్ తగినట్టు ఫీల్డ్ గూడా అదే ఎంచుకున్నారు
నేను అది మెయింటైన్ చేస్తాను.
ఆ!
గదా!
వాస్తవం అదైతే.
అన్నీ నేను ఎంచుకున్నవన్నీ అన్నిట్లో నేనే నెంబర్ 1 ఉండాలని నాది.
హ్మ్.
బాగా స్టైలయితే అసలు షోకు అలా రెడీ అవ్వడం అదైతే మా ఇద్దరికే బాగా అన్నమాట.
ఆ!
ఇంట్లో
ఇవాళ ఇట్లా ఉన్నామంటే రేపు ఇంకాలా ఇంకా అవ్వాలి అని ఉంటుంది.
హ్మ్.
అనుకున్నామంటే అది సాధించేదాకా నేను వదిలిపెట్టను.
వదిలిపెట్టారు. ఓకే. కారు గూడా ఆయన తగ్గట్టే ఉంది. స్కార్పియో.
హ్మ్.
ఇంకా వస్తాయి.
ఇంకా వస్తాయి. కానీ బలంగా. <laughs>
ఆ!
చాలా ఇష్టం మాకు.
నాకు అట్లా హెవీగా అన్నీ హెవీ హెవీగా పెద్దగా అట్లా ఇష్టం.
మీ ఇద్దరు హెవీ. హుహు.
ఎవరు పెట్టరు.
ఒకటి వస్తువు తీసుకుంటే మళ్ళీ దాన్ని చూడకూడదు. పెద్ద
ఓకే.
మళ్ళీ మళ్ళీ కొనగూడదు.
టీవీ, పెద్ద అన్నీ పెద్దవి ఉండాలని మేము హ్యూజ్గా ఉంటే ఆలోచనలు అట్లే ఉంటాయి.
హ్మ్. అవును. ఆలోచన తగ్గట్టే అది ఉంటది.
సో అట్లే ఉంటుంది అనమాట.
ఓకే. అండ్ అప్‌కమింగ్‌లో మీ మూవీస్‌లో ఇప్పుడు మాకు క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఒక మంచి క్యారెక్టర్స్ పోషించబోతున్నారు కదా! తర్వాత మాకు డేట్స్ ఇస్తారా లేదా? ఫస్టే మిమ్మల్ని అడగాలి ఇగ నేను.
నీకు ఆల్వేస్ డేట్.
Thank you.
Always నీ కోసం రెడీ.
ఆహా!
నా కొడుకు చెప్తే అది ఎవరికైనా ఉన్నట్టే.
హ్మ్. ఓకే. కోపం ఎప్పుడొస్తది రావణన్నకు? ఎలాంటి సందర్భాలలో?
నా దగ్గర ఎప్పుడూ రాలేదు.
అంటే కొన్ని కొన్ని ఇరిటేషన్ అనిపిస్తది. అంటే మనం బయట సమాజంలో గూడా గడి మమ్మీ ఇలా జరిగిందని చెప్పుకున్న సందర్భాలేమన్నా?
చెప్తారు, ఫీల్ అవుతారు, అలా ఎందుకు ఉంటారని చెప్తారు కానీ కోపం రాదు.
హ్మ్.
ఆయన ఏదైనా ఉంటే బయటనే, ఇంట్లో దాకైతే ఎప్పుడు నేను కోపం చూడలేదు.
హ్మ్.
చాలా ప్రేమగా ఉంటారు.
ఓకే.
బయట విషయాలు ఎక్కువ తెలియదులే.
అచ్చా!
ఇంట్లో అసలు తెలియదు.
ఓకే.
ఇప్పుడు
ఏం వండి పెడతారు? రావణన్నకి ఏమిష్టం మీ నుంచి?
డైలీ నాన్ వెజే.
ఆ! ఆ?
డైలీ అసలు ముద్ద ముక్కలేనిదే
ఓకే.
మా చిన్నప్పటి నుంచి డైలీ మా మొత్తం ఖాందాన్లో
ముద్ద దిగదు. మాది కోళ్ళ ఫార్మ్స్ కదా, ఇంకా కంపల్సరీ మాకు నాన్ వెజ్ ఇష్టం.
ఆహా!
వెజిటేబుల్స్ తినము, వెజిటేబుల్ అంటే తెలియదు, ఒకటి రెండో అలా వాడతాం అంతే, కానీ నాన్ వెజే, అది లేనిది తినరు.
ఆహా! <chuckles> కూరలా అంటే? అచ్చా! హుహు. ఓకే.
ఇక ఇంటికి ఏదైనా పంచాయతీలు సెటిల్మెంట్స్ వాళ్ళు వచ్చినా
మాకు కూరగాయలు ఎంతో నాన్ వెజ్ అంతే.
హుహు.
మమ్మీ కూర్చొని వాళ్ళకి సంజాయిస్తుంది, ఇట్లా కాదు ఇట్లా లైఫ్ అనేది ఇట్లా ఉంటుంది.
ఓకే. హుహు.
నేను కొంచెం
చూసొచ్చాం కదా లైఫ్.
అవునవును.
బాగా సంజాయించి చెప్తా నా స్టైల్లో, వినకపోతే అది వేరే ఉంటుంది.
హుహు. ఓకే. హ్మ్.
తర్వాత ఇంక మమ్మీ కూర్చోబెట్టి మాట్లాడి రోజుకో పంచాయతీలు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి.
ఓకే. ఓకే. నైస్. నైస్. చాలా ఆనందంగా ఉందమ్మా. అండ్ క్యారెక్టర్ చేసిన తర్వాత మూవీస్ అయిన తర్వాత మరో ఇంటర్వ్యూ చేద్దాం.
తప్పకుండా.
తప్పకుండా.
అండ్ నేను చెప్పంగానే రావడం కొంచెం లేట్ అయినా కూడా అలా వస్తారా రాదని భయమైంది అప్పటి టైంకి వచ్చారు. అండ్ అన్న ఇంటర్వ్యూ చేశాను నేను మీతో పాటు ఇంటర్వ్యూ చేయడం చాలా హ్యాపీగా. నేనే ఫస్ట్ అనుకుంటా, సెకండా మీతో చేయడం ఇంటర్వ్యూ?
అంతకుముందు మా అన్న వాళ్ళ ఛానల్లో చెప్పాను.
అయితే అన్న వాళ్ళంటే మీ ఛానల్ అది.
తర్వాత మా ఛానలే అది.
ఇప్పుడు తమ్ముడికి, ఇప్పుడు అన్న తమ్ముడికి చాలా హ్యాపీగా ఉందమ్మా. అండ్ మంచి క్యారెక్టర్స్ తోని మంచిగా ఇంకా అన్న ఎలా పేరు తెచ్చుకున్నారో మీకు కూడా ఆ పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
అండ్ ఏమైనా చెప్పాలంటే చెప్పండి.
ఏం లేదు, కష్టపడితే దాని ఫలితం ఎట్లాగా దొరుకుతుంది. అది ఇష్టంగా కష్టపడాలి. ఏ కష్టాన్నైనా ఏ ఫీల్డ్లో ఉన్నా దాన్ని గౌరవిస్తే మనకు ఆటోమేటిక్గా సక్సెస్ దొరుకుతుంది. నేను నా ఫీల్డ్లో నేను అలాగే సక్సెస్ పొందాను, బ్యూటీ ఫీల్డ్లో. ఇప్పుడు యాక్టింగ్ ఫీల్డ్లో కూడా సక్సెస్ ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఎవరికైనా ఇదే చెప్తాను, ఇష్టంగా కష్టపడండి.
ఓకే.
ఆ ఫీల్డ్ ఇష్టమైతేనే ఆ ఫీల్డ్లోకి వెళ్ళండి, కష్టం లేకుండా సక్సెస్ వస్తారు.
ఎప్పుడు ఏ పనున్నా నెవర్ గివ్ అప్. నీకు అది కావాలి అంటే చాలామంది ఏం చేస్తారంటే సగం దూరం వచ్చి అబ్బా నాతో అవ్వదురా అని చెప్పేసి 99 మెట్లు ఎక్కినోడు ఆ 100 మెట్లు ఎక్కితే విజయం వచ్చేస్తుంది, అక్కడ దిగిపోతారు అందరూ, అంతా దిగిపోతారు.
ఎస్. వాస్తవం.
ఓపిక పట్టు, కష్టపడు, బాధలు పడు, రోడ్డుకి గిసాయించుకో, వేరే విధంగా చెప్పలేను నేను, కానీ నిలబడు, వస్తుంది మన టైం మనకు వస్తుంది.
ఎస్.
నువ్వు ఒకటి ఫోకస్ చేసినావంటే కంపల్సరీ దేవుడు ఇస్తాడు. సో దాని గురించి పోరాడి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, నువ్వు ఇబ్బంది పడకుండా అనుకున్న సాధించి అందరూ హ్యాపీగా ఉండాలి.
ఓకే.
అది
సూపర్ అన్న, thank you so much. And ఇద్దరిని చూస్తే అసలు తల్లి కొడుకు లాగా, ఫ్రెండ్స్ లాగా ఉన్నారు మీ ఇద్దరు.
అలాగే ఉంటాము.
చాలా హ్యాపీ.
అందరు మమ్మీ మా
తల్లిలా ఇలాగా అలాగా కోపంగా అలా నేను ఉండను, ఫ్రెండ్స్ లానే.
అవునవును.
ఒక ఏజ్ వరకు కోపం ఉన్నా ఎదిగిన తర్వాత ఫ్రెండ్స్ లాగా ఉండాలంటారు కదా, అదే ఉంటాను నేను పిల్లలతో. ఏదన్నా వాళ్ళతోనే షేర్ చేస్తా, వాళ్ళు ఏదైనా నాతోనే షేర్ చేస్తారు. మంచి ఉంటే మంచి మంచిగానే చెప్పుకుంటాము, చెడు ఉన్నా మంచిగానే చెప్పుకుంటాము. నేను చెప్పిన తర్వాత ఆ దారి తప్ప ఇంకో దారికి వెళ్ళరు అసలు. అలాగా నా మాటకు గౌరవిస్తూ వాళ్ళ మాటకు నేను గౌరవిస్తూ ప్రశాంతంగా ఉంటాము.
ఓకేనమ్మా, thank you so much, thank you so much.
Thank you తమ్ముడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.